ఓం శ్రీ మాత్రే నమః. ప్రాణం పోయినా సరే డిసెంబర్ నెల 16, 17, 18 తేదీలలో వృషభ రాశి వారు ఈ స్త్రీని మాత్రం వదిలిపెట్టకండి. వీరి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారిపోతుంది. గతంలో మీరు ఎప్పుడూ కూడా చూడలేనటువంటి అద్భుత ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో ఖచ్చితంగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ వృషభ రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారిపోతుంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు పరిణామాలు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా కాలం కలిసి రాబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. వృషభ రాశి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారి సమయంలో పట్టు వదలకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కొన్ని పరిస్థితులు మనోధైర్యాన్ని కలిగిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. మనోబలంతో ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. సరైన సమయానికి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే మీ లక్ష్యాలు కూడా సాఫీగానే నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసంతో సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే మీ కృషికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. ప్రతిభతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మంచి పేరు, గౌరవం కూడా మీకు లభిస్తాయి. ఈ రాశి వారు ఏ పని కోసం మీరైతే శ్రమిస్తున్నారో అందులో తెలివిగా వ్యవహరిస్తే లక్ష్యాలు పూర్తి అవుతాయి. ధర్మం మీకు రక్షణగా ఉంటుంది. నిరంతర ప్రయత్నం చేయడం మీ యొక్క శ్రేయస్సును పెంచుతుంది. అవసరం లేని విషయాల గురించి లోతుగా ఆలోచించవద్దండి. పరిస్థితులు అర్థం చేసుకుంటూ నిగ్రహంతో ముందుకు సాగండి. ఆవేశం, కఠినమైనటువంటి మాటలు మాట్లాడడం మానండి. సౌమ్యంగా, స్పష్టంగా మాట్లాడడం ద్వారా మీ సంబంధాలు మెరుగవుతాయి. బుద్ధిబలంతో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. విష్ణు సహస్రనామాలు చదవడం శుభ ఫలితాలను ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం అన్ని విధాలుగా కూడా అయితే కాలం కలిసి రాబోతోంది. కలలో కూడా మీరు ఎప్పుడూ కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే మీరు ఈ డిసెంబర్ నెల పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ వృషభ రాశి వారి జీవితం గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం అయితే కొంచెం బాగుంటుందనే చెప్పాలి. మీలో ఎవరైనా సరే కూడా ఈ నెల 16, 17, 18 తేదీల్లో మీరు ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు విడిచిపెట్టకూడదండి. వృషభ రాశి వారు ఎప్పుడు కూడా పి అనే అక్షరంతో, ఇంగ్లీష్ అక్షరంతో మొదలయ్యేటటువంటి పేరు ఎవరికైతే ఉందో ఆ స్త్రీని, లేదా తెలుగు అక్షరం పాగుణింతంలో ఏదైనా సరే అక్షరంతో మొదలయ్యేటటువంటి స్త్రీని మాత్రం మీరు ఎప్పుడూ కూడా విడిచిపెట్టకూడదు. ముఖ్యంగా ఈ 16, 17, 18 తేదీల్లో మాత్రం అసలు విడిచిపెట్టకూడదనే చెప్పాల్సి ఉంటుంది. ఆ స్త్రీ కారణంగా మీకు అన్ని విధాలుగా కూడా లాభ సౌఖ్యం ఉంటుంది.
పదవ ఇంట్లో రాహు మరియు 11వ ఇంట్లో శని ఉండే సమయంలో వృత్తిలో మీకు స్థిరత్వం ఉంటుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. గురువు రెండవ ఇంటికి రావడం వలన మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ ఐడియాలకు ఆఫీసులో మంచి గుర్తింపు ఉంటుంది. డిసెంబర్ 16 తర్వాత సూర్యుడు మరియు కుజుడు 8వ ఇంట్లో వెళ్ళడం వలన పని ఒత్తిడి ఒక్కసారిగా పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లేదా బదిలీలు ఉండవచ్చు. పై అధికారులతో వాదనలకు దిగవద్దు. రహస్య శత్రువులు మీ యొక్క పేరును చెడగొట్టడానికి ప్రయత్నాలు చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు బాగుంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి గురువు రెండవ ఇంట్లో ఉండే సమయంలో ధన ప్రవాహం పెరుగుతుంది. కుటుంబ ఆస్తి ద్వారానో లేదా పూర్వీకుల యొక్క ఆస్తి ద్వారానో కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. శని 11వ ఇంట్లో ఉండడం చేత చేసిన పనికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. పాత బకీలు వసూలు అవుతాయి. 8వ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఆకస్మిక ఖర్చులు ఉంటాయి. ముఖ్యంగా వాహనాల రిపేర్లు, ఆరోగ్యం లేదా ఇన్సూరెన్స్ పాలసీల కోసం డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. కానీ రిస్క్ ఉన్నటువంటి సర్క్యులేషన్ షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే 8వ ఇల్లు ఆకస్మిక నష్టాలు కూడా సూచిస్తుంది కనుక. డిసెంబరు నెల కుజుడు 8వ ఇంట్లోకి, ఆ తర్వాత సూర్యుడు శుక్రుడు కూడా అక్కడికి చేరడం వలన అష్టమ గ్రహ దోషం ఏర్పడుతుంది. దీని వలన అధిక వేడి, పైల్స్ లేదా రక్త సంబంధిత సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బందులు పెట్టవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎత్తు ప్రదేశాల నుండి కిందకు చూసేటప్పుడు లేదా సాహస కృత్యాలు అనేవి చేసేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. వ్యాపారస్తులకు ఈ నెల హెచ్చు తగ్గులనే ఉంటాయి. 11వ ఇంట్లో శని లాభాలను ఇస్తాడు. కానీ 7వ ఇంటి అధిపతి కుజుడు 8వ ఇంట్లోకి వెళ్ళడం వలన భాగస్వామ్య వ్యాపారాల్లో గొడవలు రావచ్చు. భాగస్వామ్యాలతో పారదర్శకంగా ఉండడం కూడా ముఖ్యం. వ్యాపార విస్తరణకు లేదా కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి కూడా డిసెంబర్ 5 తర్వాత సమయం బాగుంటుంది. అయితే ప్రభుత్వ సంబంధిత పనులలో జాప్యం జరగవచ్చు లేదా జరిమానాలు కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి పేపర్ వర్క్ అనేది సరిగా ఉండేలాగా చూసుకుంటే మీకు మేలు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. 8వ ఇంట్లో కుజరవి దోష నివారణ కొరకు మంగళవారం రోజున మరియు శుక్రవారం రోజున దుర్గాదేవిని పూజించండి లేదా అర్గళ స్తోత్రం పఠించండి. ప్రమాదాల నివారణ కొరకు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి. ఆర్థిక అభివృద్ధి మరియు కుటుంబ సౌఖ్యం కోసం గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని పూజించండి. ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులకు పండ్లు లేదా మందులు దానం చేయడం వలన ఆరోగ్య సమస్యలు అనేవి కూడా తగ్గుతాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు చూసేద్దాం. వృషభ రాశి వారి యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి జాతకులు సహనంగా, వీరు ఎప్పటికీ కూడా సహనం అనేది కోల్పోరు. అయితే వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టంగా భావించవచ్చు.
ఈ వృషభ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం కూడా పట్టుదలగా మారుతుంది. దీని వలన మీకు నష్టం కూడా చేకూరుతుంది. కనుక మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు అసలు పొగడ్తలకు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమంలో నిమగ్నమైనప్పుడు ఆహారం యందు నిద్ర శ్రద్ధ చూపకపోవడం చేత వీరికి ఆరోగ్యం క్షీణించే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. వీరికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరతారు. మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కల వారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.